ప్రభును ప్రేమించవలెను. ఎలాగంట? పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 4 విషయాలు ఉన్నాయి. పూర్ణ హృదయంతో. హృదయం గురించి బైబుల్ ఒక మాట సెలవిస్తుంది, హృదయము మోసకరమైనది, అది బహుఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించేవాడు ఉన్నాడా? లేడు. ఎంత గొప్ప స్టేట్మెంట్ ఇవ్వగలుగుతున్నాడు దేవుడు అంటే, ఈ హృదయంలోనే అన్ని పుడతాయి. కోరిక, ఆశ, తీపి. ఎదుటోని నాశనం చేయాలన్న కోరికైనా ఈ హృదయంలోనే పుడుతుంది. అవతలోని మెప్పించాలన్నా ఈ హృదయంలోనే పుడుతుంది. అవతలోని పొగడాలన్నా, తిట్టాలన్నా, ఏం చేయాలన్నా ఈ హృదయంలోనే పుడుతుంది. అందుకే హృదయము బహుఘోరమైనది, దాన్ని గ్రహించేవాడు ఎవ్వలేడు. అందుకే దేవుడు ఏమంటున్నాడు అంటే, ఈ ఆజ్ఞలో, ఈ మొదటి ఆజ్ఞలో ఈ పర్టికులర్గా ఈ వర్డ్ ఎందుకు రాసించినాడంటే, దేవుడు ఈ మాటను ఎందుకు రాసించినాడంటే, మనిషి హృదయంలో పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఎవడు ప్రేమిస్తలేడు. ఆ పూర్ణ హృదయము నీ భార్యకో, నీ భర్తకో, నీ ధనానికో, నీ ఆస్తికో, నీ పిల్లలకో ఎవరికోరికి దానం చేసిందో. మన జీవితంలో అదే జరుగుతుంది. నేటి క్రైస్తవ జీవితాల్లో అదే జరుగుతుంది. నా ప్రాణం కంటే నా పిల్లలు ఎక్కువ, నా ప్రాణం కంటే నా ఆస్తి ఎక్కువ, నా ప్రాణం కంటే నా భర్త ఎక్కువ, నా ప్రాణం కంటే నా భార్య ఎక్కువ అని ప్రేమిస్తున్న వాళ్ళు, హృదయంలో ప్రేమిస్తున్న వాళ్ళు ఎంతమంది లేరు? ఆ పూర్ణ హృదయంతో మనుషుల్ని ప్రేమిస్తారు కాబట్టే చంపడానికైనా చావడానికైనా తెగిస్తున్నారు మనిషి ఇప్పుడు. రెండవ విషయం ఏంటంటే, నీ పూర్ణ ఆత్మతో ప్రేమించవలెను అని దేవుడు చెప్తున్నాడు. పూర్ణాత్మ, ఇది ఆత్మీయమైన విషయం. ఎప్పుడైతే ఒక మనిషి నిరీక్షణ కలిగి దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటాడో, శరీరం వెళ్తుందా పరలోకానికి? నిత్య శరీరంతో ఆత్మ ఎత్తబడుతుంది. అందుకే పూర్ణ ఆత్మతో దేవుడు ప్రేమించవలెను. నీ పూర్ణ బలముతోనూ. బలం అని చెప్పుకుంటుంటాం కదా, ఏంది నీ బలం అంటే నా కొడుకులు, ఏంది నీ బలం అంటే నా పిల్లలు, ఏంది నీ ఆస్తి అంటే, ఏంది నీ బలం అంటే నా డబ్బు, ఏంది నీ బలం అంటే నా రాజకీయ పార్టీ అని గొప్పగా చెప్పుకుంటాం కదా. ఆ బలం, నీ పూర్ణ బలంతో దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞ అంట. ఈ ఆజ్ఞను పాటించకుండా నువ్వు 40 సంవత్సరాలు చర్చికి వచ్చినా, నేను 40 సంవత్సరాలు చర్చికి వచ్చినా, ఎక్కడో ఇంటర్నేషనల్ పాస్టర్ల చేత రక్షించబడినా, ఎక్కడో దేశాలు దాటి బాప్తీసం తీసుకున్నా వ్యర్థమే. దేవుడు సెలవిస్తున్నాడు. లూకా సువార్త 19వ అధ్యాయము, లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి నుండి 10 వచనాలు త్వర త్వరగా చదవండి.
ఆయన సంచరించుతూ యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచ్చుండును. 5వ వచనం నుండి చదవండి. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన్ను చేర్చుకునెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుణ్ణి బస చేయ వెళ్ళనని చాలా సనుక్కొనిరి. తర్వాత జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా,